Kalyana Lakshmi, Shaadi Mubarak ఈ పథకాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టి తెలంగాణలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ యువతులకు ఆర్థిక సహాయం కింద ఒక లక్ష నూట పదహారు రూపాయలను అందిస్తుంది. మరి ఈ ఆర్థిక సహాయం ఒక లక్ష నూట పదహారు రూపాయలను మనం పొందడం కోసం ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలి, ఆ సర్టిఫికేట్స్ని ఎలా పొందాలి, ఆ సర్టిఫికేట్స్ని పొందిన తర్వాత మనము ఈ కళ్యాణ లక్ష్మి పథకం ఆర్థిక సహాయం కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి, దరఖాస్తు చేసుకున్న తర్వాత మన అప్లికేషన్ స్టేటస్ని ఎలా చెక్ చేసుకోవాలి మొదలగు వివరాలను తెలుసుకోవడం కోసం ఈ వీడియోని పూర్తిగా చూడండి. కళ్యాణ లక్ష్మి పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే బాల్య వివాహాలు ఆపడం. అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత మాత్రమే యువతులకు పెళ్ళిళ్ళు చేయడం. దీని వలన భ్రూణహత్యలు, శిశు మరణాలు మొదలగు సమస్యల నుంచి అమ్మాయిలను కాపాడగలిగిన వారు అవుతాం. కాబట్టి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాతనే అమ్మాయిలకు పెళ్ళిళ్ళు చేయడం అనేది ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ పథకానికి వచ్చేసి కావాల్సిన పత్రాలు కావాల్సిన పత్రాలు ఏమిటో ఒకసారి తెలుసు తెలుసుకుందాం. ముఖ్యంగా పుట్టిన తేదీ ధృవపత్రం, అంటే date of birth certificate date of birth certificate. ఈ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్స్ వచ్చేసి చదువుకున్న వారికైతే పదవ తరగతి మెమోయే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్. చదువుకోని వారు మాత్రమే, అంటే ఎవరైతే పదవ తరగతి వరకు చదువుకోలేదో వారు మీ సేవా కేంద్రం నుండి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ని పొందాలి. అంటే దీంట్లో అమ్మాయిలకు పద్దెనిమిది సంవత్సరాలు, అబ్బాయిలకు ఇరవై ఒకటి సంవత్సరాలు ఉండాలి. నెక్స్ట్ కుల ధృవీకరణ పత్రము, అంటే క్యాస్ట్ సర్టిఫికేట్. ఈ క్యాస్ట్ సర్టిఫికేటు అబ్బాయి మరియు అమ్మాయి ఇద్దరు తీసుకోవాలి. అంటే ఇద్దరికి మీ సేవా కేంద్రం ద్వారా అప్లై చేసుకొని ఇద్దరు క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలి, ఖచ్చితంగా కావాలి. తర్వాత ఆదాయ ధృవీకరణ పత్రము, ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఇది కూడా వధువు మరియు వరుడు అంటే అబ్బాయి మరియు అమ్మాయి ఇద్దరికి ఇన్కమ్ సర్టిఫికేటు ఖచ్చితంగా కావాలి. మరియు పెళ్లి కుమార్తె మరియు పెళ్లి కొడుకు అంటే వధువు వరుడు, వధువు వరుడు, పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె ఇద్దరి ఆధార్ కార్డులు ఖచ్చితంగా మనకు కావాలి. రేషన్ కార్డు అమ్మాయి తల్లిదండ్రులకు సంబంధించి మనకు రేషన్ కార్డు లేదా ఫుడ్ సెక్యూరిటీ కార్డు అవసరము. తర్వాత బ్యాంకు ఖాతా పుస్తకము వధువు పేరుతో ఉన్నది ఒకటి మరియు వధువు యొక్క తల్లి ఇద్దరిది బ్యాంకు ఖాతా పుస్తకం కావాలి. వధువు యొక్క తల్లి ఉంటే ముందుగా తల్లి అకౌంటే ఇంపార్టెన్స్ ఇస్తారు. తల్లి లేనప్పుడు మాత్రమే వధువు అకౌంట్లో మనకు డబ్బులు ప్రభుత్వము చెల్లిస్తుంది. నెక్స్ట్ ఆహ్వాన పత్రిక, వివాహ ఆహ్వాన పత్రిక అంటే పెళ్లి కార్డు. పెళ్లి కార్డు వచ్చేసి అబ్బాయి మరియు అమ్మాయి ఇద్దరిది పెళ్లి కార్డు కావాలి. వీటితో పాటుగా మనకు కావాల్సిన ముఖ్య సర్టిఫికేట్స్ ఒకటి, మనము kalyana Lakshmi application చేసుకోవడానికి ఒక సెట్ ఉంటుంది. ఆ సెట్ మొత్తం ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి తీసుకోవాలి. ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి తీసుకున్న తర్వాత దాంట్లో వధువు వరుడు యొక్క పూర్తి వివరాలను అందించిన తర్వాత దాంట్లో మనము పంచనామా, సాక్షులు, ఇతర ఇతర అన్ని పూర్తి వివరాలు అందించవలసి ఉంటుంది ఆ సెట్లో. తర్వాత వచ్చేసి మనకు రెండవది మ్యారేజ్ సర్టిఫికేట్. మ్యారేజ్ సర్టిఫికేట్ ఈ సర్టిఫికేట్ని గ్రామాలలో అయితే గ్రామ పంచాయతీ అధికారి, నగరాలలో అయితే నగర పంచాయతీ అధికారి అంటే మున్సిపాలిటీ అధికారి మనకు ఈ సర్టిఫికేట్ని జారీ చేస్తారు. ఈ సర్టిఫికేట్ని పొందడం కోసం వధువు మరియు వరుడు ఇద్దరు సంతకం చేయాలి. సంతకం చేసిన తర్వాత వీరితో పాటుగా ముగ్గురు సాక్షులు సంతకం చేయాలి. చేసిన తర్వాత మాత్రమే వధువు, వరుడు మరియు ముగ్గురు సాక్షులు సంతకం చేసిన తర్వాత మనకి ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ని సంబంధిత అధికారి మనకు అందిస్తారు. దీని తర్వాత ఫస్ట్ మ్యారేజ్ సర్టిఫికేట్. ఈ ఫస్ట్ మ్యారేజ్ సర్టిఫికేట్ని మనకు లాయర్ నోటరీ ద్వారా తీసుకోవాలి. నోటరీ ద్వారా తీసుకున్న తర్వాత దీనిని వారు బాండ్ పేపర్ మీద జారీ చేస్తారు. ఇరవై లేదా యాభై లేదా వంద రూపాయల బాండ్ పేపర్ మీద ఫస్ట్ మ్యారేజ్ సర్టిఫికేట్ని మనకు నోటరీ ద్వారా లాయరు ఇస్తారు. దీని మీద అమ్మాయి యొక్క తల్లి డిపోనెంట్ అంటే సంతకం చేయాలి. దీని తర్వాత మనకు కావాల్సిన ఇతర ముఖ్య ధృవపత్రాలు ఏమిటంటే ఇలా పొందిన మన సర్టిఫికేట్స్ అన్నీ ఒక సెట్టు జిరాక్స్ తీసుకొని వాటిని మనము అటెస్టెడ్ చేయించుకొని, అటెస్టెడ్ చేసుకున్న తర్వాత ఆన్లైన్ ద్వారా మనము దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకోవడానికి చేసుకోవడానికి కావాల్సిన ఇతర వాటిలో పెళ్లి ఫోటోలు రెండు, మ్యారేజ్ ఫొటోస్ మ్యారేజ్ ఫొటోస్ కూడా మనకు రెండు కావాలి. అంటే మనకు కావాల్సిన ముఖ్య ధృవపత్రాలు ఏమిటంటే రెండు మ్యారేజ్ ఫొటోస్, ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఒక సెట్టు, కళ్యాణ లక్ష్మి దరఖాస్తు కోసం ఒక సెట్టు, పుట్టిన తేదీ ధృవపత్రము లేదా పదవ తరగతి మేము, క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే కుల ధృవీకరణ పత్రము, ఆదాయ ధృవీకరణ పత్రం అంటే ఇన్కమ్ సర్టిఫికేట్, పెళ్లి కుమారుడు మరియు పెళ్లి కుమార్తె యొక్క ఆధార్ కార్డులు, పెళ్లి కుమార్తె యొక్క రేషన్ కార్డు లేదా food security card, account book అంటే పాస్బుక్, అకౌంట్ పాస్బుక్ పెళ్లి కుమార్తెది మరియు పెళ్లి కుమార్తె యొక్క తల్లిది, మరియు పెళ్లి కుమార్తె మరియు పెళ్లి కుమారుడి యొక్క వివాహ ఆహ్వాన పత్రిక మరియు మ్యారేజ్ సర్టిఫికేట్ సంబంధిత గ్రామ పంచాయతీ అయితే గ్రామ పంచాయతీ అధికారి నుంచి, నగర పంచాయతీ అయితే నగర పంచాయతీ అధికారి నుంచి మ్యారేజ్ సర్టిఫికేట్ మరియు లాయర్ నుంచి ఫస్ట్ మ్యారేజ్ సర్టిఫికేట్. వీటిని పొందిన తర్వాత మనము ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఆన్లైన్లో ఎలా దరఖాస్తు చేసుకోవాలో ఒకసారి చూద్దాం. దరఖాస్తు విధానం. ధృవపత్రాలు అన్నీ మనం పొందిన తర్వాత ఇంటర్నెట్లోకి వెళ్ళి టీఎస్ ఈ పాస్ టీఎస్ ఈ పాస్ అని టైప్ చేసిన తర్వాత మనకు నెట్లో ఇలా తెలంగాణ ఈ పాస్ అని వస్తుంది. తెలంగాణ ఈ పాస్ మీద క్లిక్ చేయగానే మనకు ఇలా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత మనము ఇక్కడ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ క్లిక్ చేయగానే మనకు రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ అని క్లిక్ చేయాలి. రిజిస్ట్రేషన్ క్లిక్ చేసేటప్పుడు మనకు డీటెయిల్స్ ఆఫ్ బ్రైడ్ అంటే పెళ్లి కుమార్తె యొక్క డీటెయిల్స్. ఎస్ఎస్సి చదివితే ఎస్ అంటే ఒక రకంగా మనకు అప్లికేషన్ ఉంటుంది. ఎస్ఎస్సి చదవలేదంటే నో, అప్పుడు ఇంకో రకంగా డీటెయిల్స్ వచ్చేస్తుంది. తర్వాత మనకు ఇక్కడ పూర్తి వివరాలను అందించాలి ఆన్లైన్లోనే. నెక్స్ట్ వచ్చేసి ఇన్కమ్ సర్టిఫికేట్. మనం ఇక్కడ ఇన్ఫ income certificate number something C N D ఇలా నెంబర్ ఏదో ఎంట్రీ చేయగానే మనకు ఎంట్రీ చేయగానే నెంబర్ ఎంట్రీ చేసిన తర్వాత మనకు పూర్తి డీటెయిల్స్ వస్తాయి. నెక్స్ట్ తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ డీటెయిల్స్. ఇక్కడ ప్లీజ్ ఎంటర్ ఇన్కమ్ మీ సేవా నెంబర్ అంటే ఓన్లీ సర్టిఫికేట్ డీటెయిల్స్ మాత్రమే మనము ఇక్కడ అందించాల్సి ఉంటుంది. Next permanent address, please enter Mee Seva number అంటే మనము ఈ విధంగా income certificate, caste certificate, permanent address, present address, bride bank account details అంటే పెళ్లి కుమార్తె యొక్క అకౌంట్ డీటెయిల్స్ మరియు పెళ్లి కుమార్తె యొక్క తల్లి అకౌంట్ డీటెయిల్స్. వీటితో పాటుగా బ్రైడ్ గ్రూమ్ అంటే పెళ్లి కుమారుడి యొక్క పూర్తి డీటెయిల్స్. డీటెయిల్స్ ఆఫ్ మ్యారేజ్ అంటే ఈ మ్యారేజ్ ఎక్కడ జరిగినది పూర్తి వివరాలను ఆన్లైన్లో అందించాలి. అందించిన తర్వాత మనకు ఫస్ట్ మ్యారేజ్ సర్టిఫికేట్, ఇది లాయర్ ద్వారా మనకు తీసుకుంటామని స్టార్టింగ్లో చెప్పాను. ఈ సర్టిఫికేట్ని ఇక్కడ అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ ఫస్ట్ మ్యారేజ్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలంటే ఫోటో స్కాన్ తీసుకోవాలి. స్కాన్ తీసుకొని ఇక్కడ అప్లోడ్ చేయాలి. Next V R O panchayat secretary, first marriage certificate కాకుండా మన మ్యారేజ్ సర్టిఫికేట్, బ్రైడ్స్ ఫోటో అంటే పెళ్లి కుమార్తె యొక్క ఫోటో, ఏజ్ ప్రూఫ్ సర్టిఫికేట్ అంటే ఎస్ఎస్సి లేదా date of birth certificate, bride scanned Aadhaar copy పెళ్లి కుమార్తె యొక్క ఆధార్ కాపీ, బ్రైడ్ గ్రూమ్ పెళ్లి కుమారుడి యొక్క Aadhaar copy, bride mother scanned bank passbook అంటే పెళ్లి కుమార్తె యొక్క తల్లి యొక్క bank book, bride scanned bank book అమ్మాయి యొక్క బ్యాంక్ పాస్బుక్. వీటితో అన్నీ మనము ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ బటన్ ప్రెస్ చేయగానే మనకు సబ్మిట్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత మనకు అప్లికేషన్ పూర్తిగా అయిపోయినట్టు. అప్లికేషన్ అయిపోయిన తర్వాత మనము మళ్ళీ అప్లికేషన్ అయిపోయిన తర్వాత దాని స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి ఒకసారి చూద్దాం. ఇక్కడ వచ్చేసి print status print status click చేయడానికి ఇక్కడ బ్రైడ్స్ యుఐడి ఆధార్ నెంబర్, మనకు పెళ్లి కుమార్తె యొక్క ఆధార్ నెంబరు మరియు ఇక్కడ మన అప్లికేషన్లో ఎంటర్ చేసిన ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ ఇక్కడ ఆధార్ నెంబర్, ఇక్కడ ఫోన్ నెంబర్, మన అప్లికేషన్ చేసుకున్న ఫోన్ నెంబర్, వీటిని ఎంటర్ చేసి గెట్ స్టేటస్ ప్రింట్ అని క్లిక్ చేయగానే మనకు మన అప్లికేషన్ పెండింగ్ ఎక్కడ ఉన్నది పూర్తి వివరాలతో సహా కనిపిస్తుంది. ఇది మనకు kalyana Lakshmi application చేసుకునే పద్ధతి వివరాలు.